హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం నారాయణపురం గ్రామంలో సంధ్య గారికి అయితే వచ్చేసాం. ఆమె నిజంగా వాక్కు చెప్పిద్దంట. అది నిజమో కాదో వాస్తవం కాదో తెలుసుకుందాం ఈ వీడియోలో.
భక్తుల పాలిట బంధువు నీవే అమ్మా శ్రీలక్ష్మి, పరమేశ్వరి అవతారం నీదమ్మ దేవి శ్రీలక్ష్మి.
భక్తుల పాలిట బంధువు నీవే అమ్మా శ్రీలక్ష్మి, పరమేశ్వరి అవతారము నీదమ్మా దేవి శ్రీలక్ష్మి.
నిదానం పాటిలోన నిలిసినవే అమ్మా శ్రీలక్ష్మి, ఈ భక్తుల పాలిట బంధువైతివా దేవి శ్రీలక్ష్మి.
నిదానం పాటిలోన నిలిచినవే అమ్మా శ్రీలక్ష్మి, ఈ భక్తుల పాలిట బంధువైతివా దేవి శ్రీలక్ష్మి.
నమస్కారం సంధ్య గారు.
నమస్తే.
ఈరోజు మేము ఇక్కడ ఎందుకు వచ్చామంటే మేము ఇంటర్వ్యూ చేయడానికి వచ్చామన్నమాట. ఇక్కడ మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, దాన్ని ఉన్నదన్నట్టు చెప్పాలండి.
అడగండి, చెప్తా.
అసలు నీ కల్లోకి అమ్మవారు ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
పనిలోకి పనికి వెళ్ళినాం మేము.
ఆ,
పనికి వెళ్తుంటే పని దగ్గరే ఇక అందరూ ఈమె స్టోరీ మాట్లాడుకునేటప్పుడు ఆ తల్లి వచ్చింది.
ఆ.
ఇక వచ్చిన రోజు నుంచి ఇక అక్కడ ఇక్కడ చెప్పాలంటే ఎక్కడ పోను నేనని ఇంటి దగ్గరే ఉంటుంటే ప్రతి వారం రోజు అట్నే ఇబ్బంది పెడుతుంది. ఇక నాలుగో వారం రోజు ఇట్లా నాగంబాము అవతారంగా వచ్చి ఊకే ఇంట్లో తిరుగుతుంది.
మీ ఇంట్లో?
నాగుపాము అసలే మీ ఇంట్లోకి వచ్చిందా?
ఇంట్లోకి వచ్చి తిరుగుతుంది.
ఆ.
తిరుగుతుంటే మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ చూసి అసలు ఏంది అనేది.
నిజం పాము వచ్చిందా?
నిజంగానే.
ఆ.
అయితే ఏంది అది, దీన్ని చంపాలి అది ఇది అని అంటుంటే ఇక అప్పుడు ఒంటి మీదకి వచ్చి ఇక ఇట్లా నేను పలానా దేవతని అంటే ఇక అప్పుడు ఎవరికి తెలవదు ఇక్కడ మన దగ్గర ఆ తల్లి ఎవరు అంటే.
ఉమ్. ఆ. ఆ, అవునవును.
ఇక
అంటే అప్పుడు డేట్ నీకు గుర్తుందా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాల కింద అని చెప్పేసి ఇయరు?
ఇప్పుడు డేటు ఇప్పుడు 12 సంవత్సరాలు ఇప్పుడు నేను చెప్పబట్టి 12 సంవత్సరాలు, 13 అవుతుంది.
12 సంవత్సరాలు అవుతుంది. ఆహా. నీ కళ్ళకి వచ్చి ఎప్పుడైతుంది? మీరు రాగానే పెట్టుకున్నారా లేకపోతే?
రాగానే కాదు, ఒక 6 నెలలు తిప్పలు పెట్టింది.
ఆ, ఆ,
ప్రతి శుక్రవారం ఆదివారం ఇట్లా ఒంటి మీదకి బూనుకోవటం, ఊక చెప్పటం, నేను పలానా తల్లిని అంటే ఈ ఏరియాలో ఎవరికి తెలవదు ఈమె ఎవరో.
ఆ, అవును. ఆ,
ఇంక తెలవకుంటుంటే తర్వాత ఆమె పేరు అడ్రస్లు అన్నీ ఇంక చెప్పుకుంది ఆమె ఒంటి మీదకి వచ్చి.
ఆ,
నేను ఇట్లా పలానా నీలంపాటి అమ్మవారిని, అడవి గుప్పల మాది, ఇట్లా నేను ఇట్లా ఇష్టపడి వచ్చిన, మీకు ఏదైనా నష్టాలు అయితే నన్ను కొలుసు పాకరి, కొలవకుండా బంద్ చేయరి, నేనైతే నష్టాలు చూపియను అని అన్నది.
ఉమ్, ఉమ్, ఆ,
అంటే ఇంక అట్లనే 6 నెలలు ఉన్న తర్వాత మా ఫ్యామిలీ వరకు మేము అసలు దగ్గరికి వెళ్ళినాం, నిజమా కాదా అని.
ఉమ్,
పోతే ఇక అక్కడ చూస్తే మళ్ళీ ఆడ కూడా అంతే ఒంటి మీదకి వస్తుంటే సరిగా నిలుపుకుంటాం తల్లి అని ఒక ఫోటో తెచ్చుకున్నాం ఫస్ట్ అమ్మవారిది.
ఉమ్. ఫోటో
ఇక అమ్మవారి ఫోటో తెచ్చుకున్న కానీ ఇక ప్రతి వారం ఇంక రావటమే. ఇప్పుడు 13 సంవత్సరాలు చెప్పబట్టి ఇక వచ్చిన వాళ్ళకి అందరికి మంచిగా కలిసి వస్తున్నాయి ఈ మొక్కుబళ్ళే ఇవన్నీ.
మీరు వాక్ ఎప్పుడెప్పుడు చెప్తారు? ఏ వారం ఎవరు చెప్తారు?
ఆదివారం, శుక్రవారం.
మ్యాక్సిమం జనం ఎంతమంది వస్తారు ఆదివారం, శుక్రవారం?
30, 30, 20, ఇక ఒక్కొక్క టయానికి 40.
30 మంది. ఇక్కడ నీకు వచ్చిన జనాలలో మన జిల్లా కాకుండా పక్క జిల్లా వేరే స్టేట్ గట్రా వచ్చిన వాళ్ళు ఉన్నారా? లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు.
లాంగ్ నుంచి భద్రాచలం నుంచి ఖమ్మం సైడ్ వాళ్ళు ఎక్కువ వస్తారు ఇటు.
ఇంకా
ఇంక ఇటు చుట్టుపక్కల ఏరియా వాళ్ళు వస్తారు.
మన చుట్టుపక్కల.
అసలు నీకు ఈ వాక్కు చెప్పేది నిజమేనని అసలు ఎవరైనా అనరా? అసలు అబద్ధం అని ఎవరైనా అంటారా?
అబద్ధం అన్నోళ్ళు లేరు ఇంతవరకు. నేను 13 సంవత్సరాలు ఇప్పుడు చెప్పబట్టి.
మీరు అసలు చెప్పింది నిజమేనని ఎవరైనా వచ్చి మళ్ళీ మీకు ఏమన్నా చేశారా? గుడికి ఏమన్నా చేశారా?
చెప్పిర్రు. గుడికి ఇవన్నీ సందాలు చేసింది వాళ్ళే. 10 సంవత్సరం కాదు, 10 సంవత్సరం కూడా 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది.
మీ సొంత డబ్బులతోనైతే కాదా?
అన్నదానం అవన్నీ చేస్తాం, అన్నీ కూడా సందాలే.
ఇయర్ ఇయరు జాతర చేస్తారు ఇక్కడ? అంటే మే 22కి పక్కా జాతర చేస్తారు కదా.
మే 22కు చేస్తాం. పక్కా చేస్తాం.
ఇప్పుడు ఇవన్నీ విగ్రహాలు వాళ్ళు కట్టించారా లేకపోతే మీరే ఇవన్నీ సెట్ చేసిన?
అసలు మేమేం ముట్టుకోలేదు.
ఒక్క రూపాయి మీరేమి వేయలే.
అందరు కూడా సంతానం అందిన వాళ్ళు విగ్రహాలు చేయించారు. ఇక ఇట్లనే ఒంట్లో బాగాలేని వాళ్ళు, కలిసి వచ్చిన వాళ్ళు ఇవి చేసి
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి సంతానం ఎంతమందికి అందింది, ఎంతమందికి అందలేదు?
20-30 మందికి సంతానం అందింది. అలా ఒక 5గురు 6గురు.
అది నిజమేనా మీరు అంటుర్రా అందిందని?
నిజం. ఇక్కడ వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళకే అందింది.
వాళ్ళు ఆ సంతానం ముందు వచ్చినాక మళ్ళీ అమ్మ ఇక్కడికి వచ్చి కలిసారు, అమ్మను ఏమన్నా ఇచ్చారా?
40. మొక్కుబళ్ళు ఇప్పటికి నడుస్తూనే ఉర్రు వాళ్ళు.
ఆహా.
వీళ్ళిద్దరూ లక్ష్మీదేవి అమ్మ నాన్న.
వాళ్ళు
ఈయన గోపయ్య స్వామి, ఆమె సుగుణాదేవి తల్లిదండ్రి.
వాళ్ళిద్దరు తల్లిదండ్రులు.
ఆమె తల్లిదండ్రి.
అసలు అక్కడ ఎలిసిన పుట్ట అది నిజమేనా?
తెలిసిందమ్మా అది.
మీరేమన్నా మట్టి పెట్టి అట్లా చేశారా?
ఆహా, మేము పెట్టలే. ఇది గచ్చు అసలు. ఇది తీసేసినాక తీయాలంటేనే మొన్న జాతరకి అప్పటికప్పుడు తోమిచ్చినాం. అది పెట్టి.
మిమ్మల్ని ఎర్రవరం బాలనరసింహస్వామి గుడి దగ్గరికి వాక్కు చెప్పడానికి రమ్మన్నట్టు నిజమేనా? ఏమన్నా పుకారా?
నిజమే. మేము పనికెళ్ళి తొందరగా పని అయిపోయిందని అక్కడికి వెళ్ళినాం, చూసొద్దాం కొత్తగా నేర్చిందని. అయితే అక్కడ ఒంటి మీదకి వచ్చింది. అక్కడ ఉన్న గుడి చైర్మన్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఒకరికి రావాలి, వచ్చి మా పిల్లలందరూ వచ్చిర్రు, వీళ్ళు వాకులు ఇంటారు తండ్రి, నువ్వు ఉన్నది లేనిది తెలవాలని స్టార్టింగ్లో అది. అయితే ఇక ఎమ్మటే మేము దర్శనం చేసుకుని వెళ్ళొస్తుంటే ఒంటి మీదకి వచ్చింది. ఇక వాళ్ళకి ఆయన ఏమైతే అన్నాడో అవి వాకుల ప్రకారంగా ఆ తండ్రి చెప్పిండు.
అసలు ఈ విగ్రహాలకు పెట్టే బట్టలు మీరు ఇస్తారా? ప్రతి వారం ఎవరైనా ఇస్తారా అసలు?
వారం వారం మొక్కుబళ్ళు వస్తాయి ఈ తల్లికి.
మరి తర్వాత ఈ బట్టలు ఏం చేస్తారు?
మేము ఇక్కడ అడవిముప్పల ఉంది, అక్కడికే పంపిస్తాము.
అక్కడ ఎవరికైనా ఇస్తారా? అసలు మీరు ఇక్కడ ఎందుకు చెప్పాలి అసలు?
అనాథ వాళ్ళు
అక్కడికి పోయి చెప్పొచ్చు వాక్కు.
అక్కడికి ఈ తల్లి వచ్చింది ఇక్కడికి.
అసలు ఈ ఇంటికే ఎందుకు వచ్చింది? ఈడికే రావడానికి కారణం ఏంది? ఆడే రావచ్చు.
మాకు కూడా తెలవదు ఆ తల్లి వచ్చేది. మేము పనికి వెళ్తే ఇక అట్లా వచ్చింది. ఇంక నేను పోను, ఇక్కడే నేను ఉండి ఏదైనా నష్టాలు చూపెడితే అప్పుడు నన్ను కొలవద్దు అని అన్నది. అట్లా 6 నెలలు ఆపినాం. ఆపినాక కూడా అట్లనే వస్తుంటే ఇంకా
మీ ఇంట్లో మొత్తం ఇది వచ్చిన అడుగుపల విగ్రహం వచ్చిన మొత్తం మంచిగా ఎలాంటి చికాకులు ఏం లేవా?
అంతే సెట్ అయినాం. మేము నలుగురు అక్క చెల్లెళ్ళం అన్నీ.
అంతకుముందు అవి రాకముందు ఏమైనా చికాకులు అయినా?
అంతకుముందు అంత గందరగోళంగానే ఉంది మా పరిస్థితి. ఈ తల్లి వచ్చినాకనే మంచి సాగింది.
అసలు మీరు ఈ గుళ్ళని, ఈ విగ్రహాలను అసలు ఈ ఇంట్లోనే ఎందుకు కట్టాలి? బయట ఏడైనా గుళ్ళో కట్టుకోవచ్చు. ఇంట్లో మొత్తం నీసు అది ఇది ఉంటది కదా, ఇంట్లో కట్టకూడదు కదా, అసలు బయటనే కట్టుకోవాలి కదా.
మేము నీసు తినం కానీ ఏంటంటే ఇప్పుడు 2 దిక్కుల స్థలాలు కొన్నాం. ఒక్కడ 4 గుంటలు, ఒక్కడ 2 గుంటలు కొన్నాం ఈ అమ్మవారికని.
ఉమ్,
ఈ విగ్రహాలు తయారు చేసుకుని అక్కడ పెడదామని కొన్నాం.
ఉమ్.
కొంటే నేను వెళ్ళనని ఇక్కడ కూడా వంట రూమ్ ఏర్పాటు చేసుకునేది. అయితే నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక పుట్టమొలటం స్టార్ట్ చేసింది.
అసలు ఈ పుట్ట మొలిచేటప్పుడు అసలు నీలంపాటి అమ్మవారే అనుకుర్రా? కొంచెం మంది ఇళ్లలో ఎల్లమ్మ దేవుడు ఆ దేవుడు అని వస్తారు అయ్యి అనుకుర్రా?
లేదు లేదు, నేను అమ్మవారినే, నేను నా స్వరూపం చూపించుకుంటా. నేను ఇక్కడ నాకు ఎక్కడైనా పుట్టలేదు, నేను గుడి లేదు నాకు, నేను కూడా ఇక్కడ చూపెడతా అంటే ఇవన్నీ పాలిస్ బండలు తల్లి అసలు ఎట్లా ఉంటావు ఏంటంటే ఆకారం చూపించింది. చూపించినాక ఆ జాతర రోజు అది తీసేసిన, తీసిన తర్వాతనే ఇంక మొలిసింది పుట్ట.
నీలంపాటి అమ్మవారు అసలు ఏ విధంగా అసలు ఆమెను కూడా ఎట్లా కొలుచుకుర్రు?
అంతకుముందు మనిషి రూపకమే ఆమెది.
ఉమ్,
తర్వాత ఇక వాళ్ళ నలుగురు అన్నదమ్ముల తోడ ఒక్కతే అమ్మాయి.
ఉమ్,
అయితే ఆ అమ్మాయి ఇక మంచి గార్భంగా పెంచుతుంటే ఈ గోగుమాత వాళ్ళ ఇంట్లో ఉండే తల్లి.
ఉమ్.
అయితే ఇక ఆమె ఆవు పంచకం రోజు కొంచెం అట్లా తాగి గర్భిణి ఏర్పడ్డది. ఏర్పడితే ఇక ఇట్లా అవమానం మన ఇంట్లో జరుగుతుంది, ఇట్లా పెళ్లి కాని కన్నికి గర్భిణి కావటం ఏందని వాళ్ళ అన్నలే దానం చేసిర్రు, కత్తి కట్టలో కాల్చిర్రు.
ఏమని అట్లా తిరుపతమ్మ అమ్మవారిది కూడా అట్లే జరిగిందంట. గోపయ్య తిరుపతమ్మ తల్లిది కూడా అంటే కట్టల మీద
ఆమె కట్టల మీద అంటే ఆమె సిరుసు ఇదయిందిలే, అత్తమామ వాళ్ళ పోరుకు తట్టుకోలేక.
ఏమో ఇంట్లో వాళ్ళ దానివల్ల ఇట్లా అయింది.
అన్నదమ్ములే ఉదయంలు ముగ్గురు ఉదయంలు ముగ్గురు అన్నయ్యలు, ఒక్క ఆయన కాపాడిండు. ఇక ఆయన చిన్న ఆయన ఈమెకు సపోర్ట్ ఉండేది. ఇక ఆయనే ఇప్పుడు నాగేంద్రుడు అయిండు.
నాగన్న దేవుడు వాళ్ళ తమ్ముడు.
వాళ్ళ అన్న చిన్న ఆయన.
అసలు ఈ విగ్రహాలంతా ఓకే, మరి ఎద్దేంది ఆవు?
ఆవు ఆమె గర్భిణి, ఇవి ఈ పంచకం తాగితేనే, ఈ ఆవు పంచకం తాగితేనే గర్భిణి అయింది. అయితే ఇప్పుడు అన్ని గుళ్ళకి గరడ స్తంభం ఎంతో ఈ అమ్మవారికి ఈ తల్లి అంత.
ఆ ఊర్లో అడవి ఉప్పల్లో ఆవు గోమాతలను కూడా ఇస్తారంట, మంచి జరిగిన వాళ్ళు చెడు జరిగిన వాళ్ళు ఇస్తారు, అది నిజమేనా?
ఓ చాలా నిజమే.
అసలు ఈ బట్టలు తర్వాత ఏం చేస్తారు, పారేస్తారా ఏమన్నా బయట ఆడైనా అమ్ముతారా?
ఆహా, ఎక్కడ అమ్మం. మళ్ళీ మేము ఎట్లా వచ్చినాయో అమ్మవారి దర్శనానికి వచ్చిన బట్టలన్నీ కూడా అమ్మవారి ఏరియాకే పంపిస్తాం.
అక్కడ
అక్కడ అనాథ ఆశ్రయం ఉంది, అక్కడికి పంపిస్తాం. ఇక ఎవరికి ఇయ్యం ఇక్కడ ఎవరికి.
ఇప్పుడు అమ్మవారికి వేసే బట్టలు వాళ్ళు వేసుకోవటం కరెక్టేనా?
పెద్దవాళ్ళే ఉన్నారు అందులో, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఈ అయ్యవారి తొడిగేటోళ్ళు ఉన్నారు, అమ్మవారి బట్టలు కట్టేటోళ్ళు కూడా ఉన్నారు.
అసలు ఈ బట్టలు అటు పంపుతున్నందుకు అమ్మవారు ఎవరికి పడితే ఎలా పంపుతున్నారని ఏమైనా చికాకు అలాంటివి జరిగింది?
అందు ఆమె సన్నిధానంలో ఉన్నవాళ్ళు కాదు, అసలే అన్నదానం ఇక అనాథ పిల్లలుగా, అనాథోళ్ళకి ఇక ఆ తల్లే ఇక చూపెట్టుకుంటుంది.